Okay. ఈరోజు మార్నింగ్ 6 నుంచి ప్రాసెస్ స్టార్ట్ అయింది. మాక్ పోల్ అయిపోయింది. నా పోలింగ్ అన్ని చోట్ల స్టార్ట్ అయింది. కొన్ని 6 to 7 incidents morning జరిగినాయి పల్నాడు డిస్ట్రిక్ట్లో, శ్రీకాకుళంలో, తర్వాత అన్నమయ్య డిస్ట్రిక్ట్లో. But situation is under control. What we have given direction that ఎవరైనా గడబడి చేయడానికి ప్రయత్నం చేస్తే ఇమీడియట్గా పికప్ చేసేసి ఆయన్ని అక్కడ నుంచి పోలింగ్ స్టేషన్ దూరం వెళ్ళి అరెస్ట్ చేసేయాలి. So although some incidents have happened, but polling has not been affected. Things are going on smooth, and we are assuring everybody that we have made all the arrangements. Please come vote and we'll provide all the facilities, all the arrangements as required, free, fair and peaceful election. Thank you.
Sir, ఈ incidents మీద,
sir, ఇప్పటికీ హింసాత్మక ఘటనలు జరిగాయి సార్ చాలా చోట్ల, ఏం చెప్తారు పల్నాడు?
ఆ ఇన్సిడెంట్స్ మీద మీరు ఏమన్నా ఆదేశాలు జారీ చేశారా? ఎవరినన్నా అరెస్ట్ చేసి?
అంటే నేను మార్నింగ్ 5:30 నుంచి అన్ని టీమ్స్ టచ్లో ఉన్నాను, ఎస్పీస్తో, కలెక్టర్స్తో. ఇన్సిడెంట్ జరిగినాయి కొన్ని చోట్ల. As I said, 6 places incident జరిగినాయి. But things are under control and then people are getting, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
సార్, పోలింగ్ స్టేషన్లో
సార్, గాయపడ్డ వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంది సార్? వాళ్ళకు తీవ్రమైన గాయాలు, వాళ్ళ పరిస్థితి సీరియస్.
సీరియస్ ఇంజరీస్ ఎక్కడ కూడా లేవు. 2 చోట్ల this violence జరిగింది. But there is no major injury to anybody. Small.
రెంటచింతల్లో తల మీద పగలగొట్టారు. మొహం మీద కూడా ఘాట్లు పడి మొత్తం లోపలికంతా.
Yes, I have seen that thing. I'm touch with the collector. వాళ్ళు will take care of those people, but this is not a serious injury.
Sir, polling స్టేషన్లో కొంతమంది పార్టీలకు సంబంధించినటువంటి కలర్స్ షర్టు అవన్నీ కూడా వేసుకొస్తూ ఉన్నారు. అసలు ఎలాంటి నిబంధనలు?
అంటే కలర్ మీదే మనం ఎక్కువ దీనిపైన ఫోకస్ చేయకూడదు. Because colour, నేనే ఏ కలర్ వేస్తాను that is my discretion. So colour వేసుకొని రాశారు కాబట్టి వాళ్ళని పోలింగ్ నుంచి తీసేయడం, this is not correct.
Sir, ఈవీఎంస్ మీద
election రోజు అంటే సింబాలిక్ గా ఓటర్లను ప్రభావితం చేసే అవకాశం ఉంటుంది అనేది కొందరు వాదన సార్, ఏం చెప్తారు?
అంటే కలర్కి నేను కూడా బ్లూ షర్ట్ వేసుకున్నాను. So am I affecting anybody? No. Colour high court order ఉంది దీనిపైన. Colour can not be, we cannot restrict people on the basis of colour. So this issue does not arise. Thank you.
Sir, EVMs ఏమైనా ప్రాబ్లమ్స్ ఏమి లేవు కదా సార్?
EVM సంబంధించి ఏం ప్రాబ్లం లేదు.
Okay okay.